మనందరికీ రామాయణం గురించి చాలా తెలుసు అనిపిస్తుంది. కానీ ఈ మహాకావ్యంలో మనం ఎన్నడూ వినని లేదా గమనించని కొన్ని ఆశ్చర్యకరమైన విశేషాలు ఉన్నాయి. ఇవి కేవలం కథలు కాదు, ఆ కాలం యొక్క సంస్కృతి, మనుషుల ఆలోచనలని ప్రతిబింబించే రహస్యాలు. ఈరోజు మనం అలాంటి కొన్ని అరుదైన విషయాలు తెలుసుకుందాం. మనకు ఎక్కువగా తెలిసింది వశిష్ఠ మహర్షి రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులకు విద్యాభ్యాసం అందించారని. కానీ ఒక ప్రత్యేక సమయంలో విశ్వామిత్ర మహర్షి దగ్గర రాముడు, లక్ష్మణుడు శిక్షణ తీసుకున్నారని చాలా మందికి తెలియదు. కారణం ఏమిటంటే, విశ్వామిత్ర మహర్షి యజ్ఞానికి రాక్షసులు ఆటంకం కలిగించేవారు. అప్పుడు రాజు దశరథుడిని కలిసిన విశ్వామిత్రుడు రాముడు, లక్ష్మణులను తనతోపాటు తీసుకెళ్లాడు. అదే రాముడి మొదటి యుద్ధం. ఆ యుద్ధంలో తాటక, సుబాహు వంటి రాక్షసులను సంహరించాడు. ఈ సంఘటన రాముడి భవిష్యత్తు యాత్రకు ఆరంభమైంది. మనందరికీ వాల్మీకి రామాయణం మాత్రమే తెలుసు. కానీ కొన్ని పురాణాల ప్రకారం హనుమంతుడు కూడా రామాయణాన్ని రాశాడని చెబుతారు. ఆయన రాళ్లపై చెక్కిన ఆ కావ్యం సముద్ర తీరంలో ఉండేదట. కానీ వాల్మీకి తన రచనను చూపినప్పుడు హనుమంతుడు రాసిన కావ్యం మరింత మహోన్నతంగా ఉందని భావించి దానిని సముద్రంలో ముంచేశాడని కథ ఉంది. ఈ విశేషం హనుమంతుడి వినయాన్ని, రామకథపై ఆయన ప్రేమను ప్రతిబింబిస్తుంది. సీత పుట్టుక రహస్యం. సాధారణంగా సీతను భూదేవి పుత్రికగా భావిస్తారు. కానీ కొన్ని పురాణాలు ఒక వేరే కథ చెబుతాయి. ఒకప్పుడు రాక్షస వంశానికి చెందిన ఒక స్త్రీ చేసిన యజ్ఞ ఫలితంగా పుట్టిన శిశువును భూమిలో దాచిపెట్టారు. తర్వాత జనక మహారాజు పొలంలో దొరికింది ఆ శిశువే సీత. ఈ కథనం ప్రకారం సీతకు రాక్షస వంశ సంబంధం ఉందని చెబుతారు. అందుకే రాక్షసులతో ఆమె జీవితం విడదీయరాని బంధంలా మారిందని కొందరు విశ్వసిస్తారు. ఇది యాక్సెప్టెడ్ వర్జన్ కాదు, కానీ మిస్టరీగా చెప్పబడే కథనం. రామాయణం చివరలో రాముడి అవతారం ముగియబోతున్నప్పుడు యమధర్మరాజు ఆయనను కలవడానికి వచ్చాడు. కానీ రాముడు ఒక ప్రమాణం చేశాడు. యముడు నాతో మాట్లాడుతున్నప్పుడు ఎవరు అడ్డుకుంటే వారికి శిక్షగా మరణం తప్పదు అని. ఇది విన్న లక్ష్మణుడు లోలోపల ఆలోచించాడు. రాముడి ప్రమాణం తప్పక నిలవాలి. ఆయన అవతార సమయం దగ్గర పడింది. కాబట్టి నేను త్యాగం చేస్తే సమంజసం అని. అలా రాముడి ప్రమాణం నిలబెట్టడానికి లక్ష్మణుడు తానే అడ్డుగా నిలబడి తన ప్రాణాలను త్యాగం చేశాడు. ఈ సంఘటన వల్లనే లక్ష్మణుడు త్యాగమూర్తిగా పేరుగాంచాడు. రావణుడు అపహరించిన సీత నిజమైనది కాదు అన్న ఒక గాఢమైన కథ ఉంది. అసలు సీతను అగ్నిదేవుడు ముందుగానే రక్షించాడు. రావణుడు వస్తాడని తెలిసి అగ్నిదేవుడు ఒక మాయా సీతను సృష్టించాడు. కాబట్టి రావణుడు తీసుకెళ్లింది అసలు సీత కాదు, ఆ ప్రతిరూపమే. అందుకే యుద్ధం పూర్తయ్యాక అగ్నిపరీక్షలో మాయా సీత అగ్నిలో కలిసిపోయింది. తరువాత అగ్నిలో నుంచి నిజమైన సీత బయటకు వచ్చింది. అహిరావణుడి రహస్య గాథ. రావణుడికి ఒక రహస్యమైన అన్నయ్య ఉన్నాడు, అహిరావణుడు. అతడు పాతాళంలో నివసిస్తూ యమధర్మరాజును ఆరాధించే మహారాక్షసుడు. మాయమంత్రాలలో నిపుణుడు, శక్తివంతుడైన యజ్ఞకారుడు. లంక యుద్ధం సమయంలో రావణుడికి రామ, లక్ష్మణులపై జయము సాధ్యమవడం లేదని తెలిసింది. అప్పుడు అతడు తన అన్న అహిరావణుడిని పిలిచి, నువ్వు వీరిని జయించగలవు అని చెప్తాడు.
ఒక రాత్రి మాయమంత్రాలతో అహిరావణుడు రామ, లక్ష్మణులను అపహరించి పాతాళానికి తీసుకెళ్తాడు. అక్కడ వారిని కాళికాదేవికి బలిగా అర్పించాలని సంకల్పిస్తాడు. కాని ఈ కుట్రను గమనించిన హనుమంతుడు తన అపార బలంతో పాతాళంలోకి ప్రవేశించి అహిరావణునితో ప్రళయకర యుద్ధం చేస్తాడు. చివరికి హనుమంతుడు పంచముఖి స్వరూపం ధరించి అహిరావణుణ్ణి సంహరిస్తాడు. ఇలా రామ, లక్ష్మణులను రక్షించి హనుమంతుడు మరొకసారి తన అసాధారణ శౌర్యాన్ని నిరూపించుకుంటాడు. ఇవి రామాయణంలో మనం అరుదుగా వింటూ ఉండే ఆసక్తికరమైన విశేషాలు. రామాయణం కేవలం ఒక కథ మాత్రమే కాదు, ప్రతి సంఘటనలో ఒక లోతైన అర్థం దాగి ఉంటుంది. మనం ఎంత ఎక్కువ చదివితే అంత కొత్త విషయాలు తెలుస్తాయి. ఈ విశేషాల్లో మీకు బాగా నచ్చింది ఏది? కామెంట్స్లో తప్పక చెప్పండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన కథలు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.